ఉమ్మడి ఖమ్మం జిల్లా స్థానిక కొత్తగూడెం మేదర్ బస్తీలోని శ్రీరాగా స్కూల్లో రాగా ఫౌండేషన్ డేను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ డేను పురస్కరించుకొని విద్యార్థులు, ఉపాధ్యాయుల సమక్షంలో కరస్పాండెంట్ మల్లారపు వరప్రసాద్, డైరెక్టర్ కవితలు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడుతూ శ్రీరాగ స్కూల్ స్థాపించి ఈ రోజుకు 18 సంవత్సరాలు ముగించుకొని 19వ సంవత్సరాలకి అడుగు పెడుతుందని అన్నారు. ఆ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఆలోచించక స్వతహాగా కష్టించి తన కాళ్ల మీద తాను బ్రతకాలి, ఇంకో నలుగురికి జీవనోపాధి కల్పించాలనే దృఢ సంకల్పంతో 18 సంవత్సరాల క్రితం మార్చి 2న శ్రీరాగాకు పునాది పడిందని అన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అలుపెరగకుండా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ ముందుకు దూసుకుపోతుంది శ్రీరాగా అని అన్నారు. ఎన్నో విజయాలు సాధిస్తూ, ఎన్నో అవార్డులు అందుకుంటూ 2 సార్లు ఉత్తమ జాతీయ అవార్డులు అందుకుందని అన్నారు. విద్యార్థుల్లో విలువలు ఉండేలా, భావి భారతావనికి ఉత్తమ పౌరులను అందించే దిశగా, ఈ పోటీ ప్రపంచంలో మా విద్యార్థులు మంచి మంచి ర్యాంకులు సాధించే దిశగా అహర్నిశలు కృషి చేస్తూనే ఉంటుంది శ్రీరాగ అని ఈ సందర్భంలో వరప్రసాద్ మరియు కవితలు అన్నారు. వచ్చే సంవత్సరం ఈ రోజుకు అనగా మార్చి 2, 2025కు 19 సంవత్సరాలు ముగించుకొని 20 సంవత్సరంలోకి అడుగు పెడుతుందని, అందుకుగాను శ్రీరాగ ద్విదశాబ్ది మహోత్సవంకు స్వాగతం పలుకుతుందని అన్నారు. ఈ సందర్భంగా టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఆయాలకు, వాచ్మెన్లకు డైరెక్టర్ కవిత బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
2nd 2024లోకి 19th foundation డేగా అడుగుపెట్టడం జరిగింది. దీనికి గాను ఈ ఫౌండేషన్ డే సందర్భంగా మన పేరెంట్స్ అందరికీ, గతంలో రాగా స్కూల్లో చదువుకున్నటువంటి మార్చి 2, 2025 నాడు మన రాగా స్కూల్స్ యొక్క ద్విదశాబ్ది మహోత్సవాలకు స్వాగతం పలుకుతూ ఈరోజే నేను వాళ్ళందరికీ కూడా, అంటే తల్లిదండ్రులకు కానీ, విద్యార్థులకు కానీ, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మన రాగా స్కూల్ తరఫున మనల్ని ఈ 19 సంవత్సరాలు కూడా ఆదరిస్తూ, అభిమానిస్తూ, ప్రేమిస్తూ ఉన్నటువంటి, భుజం తట్టి ముందుకు నడిపించినటువంటి ప్రతి ఒక్కరి పేరెంట్స్కు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శ్రీ రాగా స్కూల్ స్టాఫ్, మేనేజ్మెంట్ మరియు విద్యార్థులను ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రుల ప్రతి ఒక్కరు కూడా మన రాగా స్కూల్ యొక్క అభివృద్ధిలో భాగమే. అనగా ఎన్నో మరెన్నో ఎన్నెన్నో విజయాలతో మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అంతేకాకుండా జాతీయ స్థాయిలో కూడా ఎన్నో అవార్డులు, గోల్డ్ మెడల్స్, స్కాలర్షిప్లతో విద్యార్థులను తీర్చిదిద్దుతూ ఉన్నటువంటి ఈ శ్రీ రాగా.